సాలిగ్రామ శిలా స్వరూపం శ్రీవారి ధ్రువబేరం అన్నమాట. తిరుమల శ్రీవారి స్వయం వ్యక్తమైన అద్భుత అవతారం అన్నమాట. శిల్పశాస్త్రంలోని మహాపురుష లక్షణాలతో ఉత్తమోత్తమ పరిణామాలతో మూలబింబం నిర్మితమైంది. తిరుమల శ్రీవారి మూలబింబం నిర్మితమైందన్నమాట. స్వయం వ్యక్తంగా వచ్చిన ఎన్నో ఆభరణాలు, మకర కుండలాలు, కంఠాభరణాలు, కంకణాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో శ్రీవారి శిలా స్వరూపానికి అద్దినట్లు సరిపోతాయి. శ్రీ మూల విరాట్ విగ్రహం ఎత్తు 9.5 అడుగులు. యుగ యుగాల నుంచి ఇప్పుడున్న విగ్రహానికి పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి. మొత్తంగా శాలిగ్రామ శిలా స్వరూపంగా అలౌకికమైన పదార్థంతో శ్రీవారి విగ్రహం నిర్మితమైంది. కిరీటము, మకర కుండలాలు, ప్రలంబ యజ్ఞ పతీతము, కంఠాభరణాలు, కంకణాలు, అంగుళీయకాలు, నడుంపై ఉండే సింహ లలాటనమైన అలంకారము, ఉదరబంధము, పీతాంబరము, ఉత్తరీయము, శంకుచక్రాలు, అందెలు, పాగడాలు ఇలా ఎన్నో శిలాస్వరూపానికి అలంకారమే ఉన్నాయన్నమాట. శ్రీవారిని శుక్రవారం దర్శించుకునే భక్తులకు ఈ నిజరూప దర్శన భాగ్యం కలుగుతుంది. దివ్యమంగళ స్వరూపం సాక్షాత్ కూడా శుక్రవారం లభిస్తుంది. ముందు నుంచే కాదు, వెనక వైపు కూడా స్వామివారు చాలా సుందరంగా కనిపిస్తారని చెప్తుంటారు. భుజాలు వెడల్పుగా సన్నటి నడుముతో కొండ్రీని స్వరూపంలో ఉండే కౌపికము, భుజాల వరకు వంకిలు వంకిలుగా ఉండే జుట్టు శిలాస్వరూపంగానే ఉంటుంది. ఇక్కడ శిలాస్వరూపానికి శిరశ్చక్రం కూడా ఉంటుంది. కంఠాభరణాలకు, వాదీబంధనాలకు ఉండే పట్టుదారాల కుచ్చులు కూడా అందంగా మలచబడ్డాయనేది అర్చక స్వాముల మాట. అందరూ అనుకున్నట్టుగా కాలానికి అతీతమైన స్వామివారిని నిజమైన కేశాలు లేవు, అలా ఉండే అవకాశాలే లేవంటారు అర్చకులు. ఎందుకంటే అశాశ్వతమైన మానవ లక్షణాలకు నిదర్శనంగానే చెప్పుకునే వెంట్రుకలు శాశ్వతులైన శ్రీవారికి ఇలాంటి ఆశీర్వాదాలు ఉంటాయనడం అపనమ్మకంగానుంది వారి అభిప్రాయం. అలాగే శ్రీవారిని చెమట పడుతున్నది కూడా వీపు భాగం ఎప్పుడు తడిగా ఉంటుందన్నమాట కూడా అబద్ధమేమో అంటారు అర్చకులు. అదో మూఢనమ్మకంగా చెబుతారు వారు అర్చకులు. చెమట పట్టము మానవ లక్షణమని, చెమటలు పట్టడం పూర్తి అవాస్తవమని, స్వామివారి దివ్యమంగళ స్వరూపం మూల విరాట విగ్రహము ఉత్తమోత్తమ శిలా ప్రమాణంతో నిర్మితమైనదని, స్వయం వ్యక్తమైన అర్భవతార స్వరూపమని శిలాస్వరూపం కనిపించి స్వామివారి కేశాలు ఉంగరాలు జుట్టుతో చివరి ఎత్తుగా ఉంగరాలు తిరిగి వంకీలు వంకీలుగా భుజం కింద వరకు కనిపిస్తుంటుందని చెప్తుంటారు అన్నమాట. అందుకనే స్వామివారిని మనం ఎంత బాగా చూడాలనుకుంటే అంత బాగా చూసుకోవచ్చు. శ్రీవారి అర్చకులకు తల్లి గర్భంలోనే అర్చక శిక్షణ లభిస్తుందని చెప్తుంటారు. శ్రీవారిని 50 తరాల నుంచి 50 తరాల తరాల నుంచి 50 వంశం నుంచి చూసుకుంటున్నమాట. వైశాఖ ఆగమ శాస్త్రం ప్రకారం 18 సంవత్సరాలు జరుగుతాయని శ్రీవారి అర్చకులకు చెప్తారన్నమాట. అలాగే గొల్లపల్లి భరద్వాజ, గొల్లపల్లి వంశస్థులు, పైడిపల్లి వంశస్థులు, తిరుపతి వంశస్థులు, పెద్దింట వంశస్థులైన మరే శ్రీవారిని సేవలో ఉంటున్నారు. ఎక్కువ గతంలోని గొల్లపల్లి వంశస్థులు భరద్వాజ గోత్రికులు, పైడిపల్లి వంశస్థులు భరద్వాజ గోత్రికులు, తిరుపతి వంశస్థులు కౌశిక్ గోత్రికులు, పెద్దింటమ్మ కౌశిక్ గోత్రికులు మాత్రమే వైశాఖ ఆగమ సంవత్సరాలుగా 18 సంస్కారాలతో ఇక పూజలు చేస్తారన్నమాట. 10 సంస్కారాలు ఆలయం వీళ్ళు తల్లి గర్భం నుంచే వీళ్ళకి వైశాఖ ఆగమనం ప్రకారం జరుగుతుందన్నమాట. అలాగే తిరుమలకి 1,00,000 గోవులు ఫ్రీగా రావాలన్నమాట. అంటే బోడే రామచంద్ర యాదవ్ పుంగనూరు బీసీవై పార్టీ నాయకుడు 1,00,000 ఆవులు తిరుపతి ఫ్రీగా వచ్చేటట్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు అనమాట. 1000 గృహం అతను 1000 గోవులను ఫ్రీగా ఇస్తానని టీటీడీకి ఆఫర్ కూడా ఇచ్చారన్నమాట. టీటీడీకి ప్రతి నెల 2 లక్షల కేజీల నెయ్యి అవసరం, 50,000 కేజీలు వెన్న అవసరం, 30,000 కేజీలు నెయ్యి తగ్గుతుంది అనమాట. 1,00,000 గోవులు ఆవులు 10,000 మందికి ఉపాధి కూడా లభించవచ్చు. 2 లక్షల కేజీలు అంటే 50,000 కేజీలు వెన్న, 30,000 కేజీలు నెయ్యి, 2 లక్షల కేజీలు నెయ్యి అవసరం అన్నమాట తిరుపతికి. ఎందుకంటే తిరుమలలోని అంటే ఇంతకుముందు లడ్డు 2 మాత్రమే ఆధార్ కార్డు దర్శించుకోకపోతే తెప్పించేవారు. కానీ 4+1 ఉచిత ఆధార్ కార్డు అవసరం లేకుండా దర్శనం చేసుకునే వారికి లభిస్తుందన్నమాట. 5 లక్షల లడ్లు ఉత్పత్తి చేస్తున్నారు. శ్రీశైలం గయలో శ్రీవారి పాదాలు కూడా తాకొచ్చు. శ్రీశైలం గయలోని శ్రీవారి పాదాలు తాకొచ్చు. శ్రీరంగం 6వ ప్రాకారానికి లోని ఉంది కదా. అలాగే రామానుజులు నిర్మించిన మంచుకొండ ముక్తినాథులను ఆలయాల్లో కూడా పూజలుగా ఉంటారన్నమాట. ఇది విషయాన్ని మనం అందరూ గుర్తుంచుకోవాలి. ముక్తినాథ్లోని ఆలయాలు కూడా పూజారులుగా ఉంటారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.